మీరు చూస్తున్నారు MR TV Telugu channel, Hyderabad. Secunderabad భాగ్యనగరంలో నత్తలు బెంబేలెత్తిస్తున్నాయి. ఆఫ్రికన్ నత్తల దాడికి ఎంతటి మహావృక్షాలైనా నేలకు ఒరగాల్సిందే. శరవేగంగా విస్తరిస్తున్న ఈ నత్తల మూలంగా స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ న్యూ బోయిన్పల్లిలో మిలిటరీకి చెందిన 3 ఎకరాల విస్తీర్ణంలోని పచ్చని వనంలో ఆఫ్రికన్ నత్తలు కనిపించడం ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఇవి ఆకులు, చిగుళ్ళు, కాండం, పూత, పిందెలను కాకుండా ఏకంగా వృక్షాలే నేల కొరిగేలా చేస్తాయని నిపుణులు అంటున్నారు. హైదరాబాదు అంతటా విస్తరిస్తే ఉన్న కొద్దిపాటి పార్కులు, ఇండ్లల్లో పెంచుకునే మొక్కలు మిగలవని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. కేరళలో ఎక్కువగా కనిపించే ఈ నత్తలు బోయిన్పల్లిలో కనపడటం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. వీటి జీవితకాలం 5-6 ఏళ్లు కాగా ఒక్కోటి నెలకు వందల సంఖ్యలో గుడ్లను పెట్టి విపరీతంగా సంతాన ఉత్పత్తి అభివృద్ధి చేస్తాయి. గతంలో ఆంధ్రప్రదేశ్లోని ఉపయోగపడే శ్రీకాకుళం జిల్లాలో రైతులను నిద్రలు లేకుండా చేసే బొప్పాయి, ఆయిల్ ఫామ్, మిరప తదితర పంటలను పూర్తిగా నాశనం చేయడంతో అప్పట్లో నిపుణుల సూచనల మేరకు ఉప్పు ద్రావణం, కాపర్ సల్ఫేట్, స్నేయిల్ కిల్లర్ మందు వాడే పిచికారీ చేసి అదుపులోకి తెచ్చారు. వాతావరణంలోని తేమ ఎక్కువగా ఉండే చోట అభివృద్ధి చెందుతాయని, ఆఫ్రికా నుంచి ఓడల ద్వారా వచ్చి ఉంటాయని నిపుణులు అంటున్నారు. పేదలు దేవాలయాల్లో దేవుళ్లను దర్శించుకునేందుకు దాతలు ముందుకు రావాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పిలుపునిచ్చారు. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా ఆర్టీసీ తలపెట్టిన యాత్రదానం కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. కార్తీక మాసం సందర్భంగా భక్తులు దేవాలయాల్లో పూజలు చేయడం, దేవుళ్లను దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోందని అన్నారు. నియోజకవర్గం బాలంరాయి నుండి కాళేశ్వరం బయలుదేరిన బస్సు వద్ద ఆయన పూజలు చేసి ప్రారంభించారు. భక్తుల పూజలు ఫలించాలని, రాష్ట్ర ప్రజలు, స్థానికులు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆయన ప్రార్థించారు. సుదూర ప్రాంతాల్లో ఉన్న దేవాలయాలకు వెళ్లలేని పేదవారు, తోడులేక వెళ్లలేని వారికి దాతలు ముందుకు రావాలని, ఆలయాల సందర్శన భాగ్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిపో మేనేజర్ శ్రీధర్, స్థానికులు పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో రోజుల నుంచి తీర్థయాత్రలకు వెళ్ళాలనుకున్నా కూడా, ఏ గుడిలకు సందర్శించాలన్నా కూడా కుటుంబంతో పోవాల్సి వస్తుంది, లేకుంటే అన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఈసారి నేను ఆర్టీసీ వాళ్ళు ఏదైతే యాత్రా దానం కార్యక్రమం ఏర్పాటు చేశారో దాని పోస్టర్ కూడా నేనే రిలీజ్ చేశాను. పోవాలని వచ్చినప్పుడు ఇది మన ఎండి గారు, ఆర్టీసీ ఎండిగా ఉన్నప్పుడు సజ్జనార్ గారు ఈ యొక్క పథకం స్టార్ట్ చేశారు. దీని ద్వారా ఏంటంటే ఎవరైనా గుడికి వెళ్ళి వాళ్ళు సొంతంగా గుడికి దానాలు చేస్తారు. అలా కాకుండా ఇప్పుడు ఎవరైతే వెళ్ళలేకపోతున్నారో, ఒంటరిగా ఉన్నారో, వాళ్ళకి ఏం సాయం లేదో ఈ ఆర్టీసీ వాళ్ళే పూర్తి బాధ్యత తీసుకొని పర్ హెడ్ ఒక ఇంత పైసలు అని పెట్టారు. వారే గుడికి తీసుకెళ్లి దర్శనం చేపించి రిటర్న్ తీసుకొస్తారు. కాబట్టి ఈ కార్యక్రమం బాగుందని ఆ రోజు వాళ్ళకి మాట ఇచ్చాను. ఖచ్చితంగా మా కంటోన్మెంట్ లో కూడా ఎవరెవరైతే వెళ్ళాలనుకుంటారో వాళ్ళందరితో మాట్లాడి అవసరమైనప్పుడంతా ఎక్కడెక్కడ యాత్రలు తీసుకెళ్లాలనో గుడిలకు అక్కడ తీసుకెళ్తానన్నాను. అందులో భాగంగానే ఈ రోజు కాళేశ్వరంకి తీసుకెళ్తున్నాము. కాళేశ్వరం తీసుకెళ్లి పొద్దున ఇప్పుడు బయలుదేరితే మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ వస్తారు. ఇలానే ముందు ముందు కూడా అరుణాచలం కావచ్చు, వేరే టెంపుల్స్ ఎక్కడ అవసరం ఉన్నా కూడా, ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉన్నా కూడా నేను తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తానని, మీరు వెళ్ళి సంతోషంగా వెళ్ళి సంతోషంగా రావాలని కోరుకుంటూ ఆ శివుని ఆశీర్వాదం పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి ఉండాలి. ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలి.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిదే గెలుపని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ స్పష్టం చేశారు. ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తో కలిసి కళ్యాణ్ నగర్ లో ఇంటింటికి తిరిగి ప్రచారం చేసినట్లు తెలిపారు. అనంతరం నవీన్ యాదవ్ కు స్వీట్స్ తినిపించి శాల్వాతో సత్కరించారు. గెలుపు తనదే అని నవీన్ యాదవ్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, కంటోన్మెంట్ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, మైనార్టీ నేత షాకీబ్ తదితరులు పాల్గొన్నారు. 2 కోట్ల రూపాయలు వెచ్చించి రోడ్లను బాగు చేస్తామని కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ఇప్పటికే వర్క్ ఆర్డర్ ఇచ్చినట్లు తెలిపిన ఆమె వర్షాల కారణంగా రోడ్లు బాగు చేయడానికి వీలు కాలేదని వివరణ ఇచ్చారు. రోడ్ల బాగు విషయంలో స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ స్పందించినట్లు ఆమె తెలిపారు. అందులో భాగంగానే త్వరలో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న రోడ్లన్నీ కూడా బాగు చేస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు మల్లికార్జున్, బిఎన్ శ్రీనివాస్, బాణాల శ్రీనివాస్ రెడ్డి, ప్రతీక్ జైన్ తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఈ రోజు వేసే విధంగా వర్షం వచ్చినా మళ్ళీ ఒకసారి పోయిన రోడ్డు మళ్ళీ వేద్దామనే దాంట్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా తన అధికారులతో మాట్లాడడం జరిగింది. అధికారులు కూడా దానికి ఒప్పుకొని ఈ రోజు రోడ్లు వేయడానికి ముందుకు రావడం జరిగింది. సమస్యను ఎప్పటికప్పుడు మా దృష్టిలో తెస్తున్న పత్రికా విలేకరులకు కానీ అలాగే మీడియా మిత్రులకు అందరికీ మేము ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాము. మీలాగానే మేము కూడా ప్రతి నిమిషం సమస్యల మీదనే పోరాటం చేసే వ్యక్తులము. మా సొంత లాభానికి రాజకీయంలో రాలేదు, ప్రజల కోసమే మేము వచ్చినాం. ప్రతి నిమిషం ప్రజలలోనే ఉంటాము. మీరెట్లా ప్రతిదీ దృష్టిలో అందరి ప్రాబ్లమ్స్ రాజకీయ నాయకుల దృష్టికి ఎట్లా తెస్తారో మేము ప్రతి నిమిషము రాజకీయ నాయకులుగా మేము ప్రజల ఇబ్బందులను మేము పరిశీలించడానికే ఉన్నామని తెలియజేస్తున్నాం.
లక్ష దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ తెలిపారు. కంటోన్మెంట్లోని న్యూ బోయిన్పల్లి బాపూజీ నగర్లోని శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయం, ముత్యాలమ్మ అమ్మవారి ఆలయ నిర్వాహకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్తీక మాసం లక్ష దీపోత్సవంకు ముఖ్య అతిథిగా హాజరై దీపాలు వెలిగించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు దుర్గయ్య, అజిత్, ప్రేమ్ ముదిరాజ్, లక్ష్మణ్, రామారావు, కరణ్ సింగ్, శ్రీకాంత్, పుట్టి నరసింహ, స్థానిక భక్తులు తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MRTV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.